ఈరోజు మనము ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న సీజనల్లో దొరికే కర్రపెండలము నెత్తళ్ళు కోడిగుడ్డు అట్లు వేసి వండిన కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. నెత్తళ్ళు ఫ్లేవర్ ఫ్లేవర్తో టేస్ట్ అద్దరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది ఈ కర్రపెండలము నెత్తళ్ళు వేసిన కర్రీ. మా అమ్మమ్మ వండేదండి, మా అమ్మ తర్వాత వండేది. చాలా బాగుంటుందండి ఈ నెత్తళ్ళు కర్రపెండలం కూర. ఇలా ముందుగా నేను కర్రపెండలము దుంపలను ఇలా మూడు తీసుకున్నానండి. పావు కేజీ ఉంటాయి, పావు కేజీ ఉన్నాయి. ఇలా మూడు ఆనియన్స్ని త్రీ ఆనియన్స్ని ఇలాగా ఒలుచుకుని పెట్టుకున్నాను. దీనికి నెత్తల్లో హాట్ వాటర్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఆనియన్స్ కట్ చేసుకుని పెట్టుకున్నాను. కర్రపెండలం దుంపలను తొక్క చెక్కుని ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. చూడండి, నెత్తళ్ళను ఇలా పొట్టు ఉంటుంది చూడండి. ఈ పొట్టును బాగా తీసుకోవాలి. మనం గొరుకు రాయి మీద తోముకున్నా పర్వాలేదండి. అప్పుడు మన పెద్దవాళ్ళు వీటిని వెండి చేపలను ఇలా గొరుకు దాని మీద తోమి దానిని పులుసును శుభ్రంగా వాష్ చేసి పెట్టేవారండి. దీనికి ఇలా నెత్తలను శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని చూడండి, నెత్తలు వేసుకుని ఇలాగా క్రిస్పీగా దోరగా వేయించుకొని తీసుకుని పక్కన పెట్టుకుందాము. అదే మూకుట్లో మనం ఇప్పుడు కరివేపాకు వేసుకుని మనం కోసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని ఉల్లిపాయలో కొద్దిగా ఉప్పు వేసుకొని ఆనియన్స్ వేయించుకుందాము. అయితే ఆయుర్వేదంలో ఔషధాలు తయారీలో ఔషధాలు తయారీలో కర్రపెండలములను ఉపయోగిస్తున్నారంట. కర్రపెండలాన్ని తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందంటండి. కర్రపెండలం కర్రపెండలంలో పోషకాలు మెండుగా ఉంటాయంట. కర్రపెండలంలో iron, calcium, potassium, magnesium, manganese, phosphorus, zinc, vitamin B మరియు సి వంటి పో ఎన్నో పోషకాలు ఉన్నాయంటండి. కర్రపెండలాన్ని బలవర్ధకమైన ఆహారంగా అంటారంట. ఉల్లిపాయ సాఫ్ట్గా మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయ చీరికలు కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత మనం కోసి పెట్టుకున్న కర్రపెండల ముక్కలు కూడా వేసుకుని వేయించుకుందామండి. ఇది పానులో వండుకున్నా బాగానే ఉంటుందండి. వన్ విజిల్ వేయించుకుంటే మన కర్రపెండల దుంపలు ఉడికిపోతాయి. ముక్క ఉడికితే టేస్ట్ బాగుంటుందండి. మనము ఇవి కర్రపెండల దుంపను కాల్చుకుని తిన్నా చాలా బాగుంటుందండి. మా చిన్నప్పుడైతే కర్రపెండలం దుంపలు ఈ సీజన్లోనే డిసెంబర్ జనవరి నెలలో అమ్మ వచ్చేవండి. మేము ధాన్యం ఇచ్చి కర్రపెండల దుంపలు కాల్చిన కర్రపెండల దుంపలు కొనుక్కుని తినేవాళ్ళమండి. చాలా బాగుంటుంది. మన ధాన్యం పండే పండేవండి. ఆ ధాన్యం ఇచ్చి కొనుక్కునేవాళ్ళం అనమాట ఈ కర్రపెండల దుంపలను. ఇప్పుడు కర్రపెండలం కూడా ఆయిల్లో ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం పసుపు రెండు స్పూన్లు కారం కూడా వేసుకుని వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న నెత్తలు కూడా వేసుకుని ఒక టూ మినిట్స్ వేయించుకుందాము.
నెత్తలు కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము నీళ్లు వేసుకుందామండి. మూడు నేను మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. ఈ కర్రపెండలము సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. దుంప బాగా మెత్తగా ఉడకాలండి. మన దుంప దాన్ని బట్టి కూడా ఉంటుంది అనుకోండి, ఇది లేత ముదర అలా దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు మనము పక్క పొయ్యి మీద కూర ఉడుకుతుంది కదండి, ఈ పక్క పొయ్యి మీద ఇలా మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకుని కోడిగుడ్డు అట్లు వేసుకుందాము. ఇలా కుడకల్లాగా కోడిగుడ్డు అట్టు వేసుకుంటే బాగుంటుంది. ఇలా కోడిగుడ్డు అట్లు వేసుకొని అటువైపుకు ఇటువైపుకు తిప్పుకొని వేగిన తర్వాత మనము ఉడుకుతున్న కర్రపెండలం దుంపల కూరలో వేసుకుందాము. అయితే కర్రపెండలము తినడం వల్ల జీర్ణశక్తిని మెరుగుపరుస్తుందంట. కర్రపెండలాలు ఉడికించి కూడా తింటే చాలా బాగుంటుందంటండి. కర్రపెండలం తినడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుందంటండి. ఇలా మనం కోడిగుడ్డు వేసుకుని మనం ఉడుకుతున్న కూరలో వేసుకుందామండి. ఈ కోడిగుడ్డట్లు అందులో వేసి వే వేస్తే అవి అట్లు రసాన్ని పీల్చుకుని చాలా బాగుంటుందండి. ఇప్పుడు అట్లు వేసుకుని మూత పెట్టుకుని ఫైవ్ మినిట్ మగ్గించుకుందాము. ఫైవ్ మినిట్స్ దీని మీద మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూద్దాము. మూత తీసుకొని కోడిగుడ్డట్లు వేసుకు అట్లను ఒకసారి తిరగవేసుకుందాము. తిరగవేసుకుని ఒక్కొక్కసారి ఇప్పుడు మళ్ళీ మూత తీసుకొని చూద్దామండి. దుంప బాగా ఉడకాలి. దుంప కూడా మనకి ఇది దీంతో గరిటెతో అంటే సాఫ్ట్గా కిందకి వెళ్ళిపోయిందండి. దుంప కూడా బాగానే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో పాలు వేసుకుందామండి. ఒక కప్పు పాలు వేసుకుంటున్నాను. కప్పు పాలు కూడా వేసుకొని పాలులో కూర ఉడికిన తర్వాత ఫైనల్ కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ కర్రపెండలు నెత్తలు కోడిగుడ్డు వేసిన కూర రెడీ.